పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖు మంగళవారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మొదటి పట్టణము కొలస్సీల్ పునీత పౌలు కొలస్సీలకు రాసిన లేఖ రెండో అధ్యాయం ఆరో వచనం నుండి పదిహేనో వచనం వరకు. లూకా సువార్త ఆరో అధ్యాయం పన్నెండవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించుదాం. ఆ రోజుల్లో యేసు ప్రార్థన చేసుకొనుటకై కొందరు కొండకు వెళ్ళెను. రాత్రి అంతయు దైవ ప్రార్థనలో మునిగిండెను. ప్రాతకాలమున తన శిష్యులను పిలిచి వారిలో పన్నెండు మందిని ఎన్నిక చేసి వారికి అపోస్తులు అను పేరు పెట్టెను. వారు పేతురు అనబడు సీమోను, అతని సోదరుడగు ఆంద్రేయ, యాకోబు, యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, మత్తయి, తోమా, అల్ఫయి కుమారుడైన యాకోబు, దేశభక్తుడనబడు సీమోను, యాకోబు సోదరుడైన యూదా, ఆయనను అప్పగించిన ద్రోహి యూదా ఇస్కారియోతు. అటుపిమ్మట యేసు వారితో కూడా కొండ దిగివచ్చి పెక్కుమంది అనుచరులతో మైదానమున నిలుచుండెను. యూదయ దేశమందంతట నుండి యెరూషలేము నుండి తూరు, సీదోను అను సముద్ర తీర పట్టణముల నుండి ప్రజలు అనేకులు అచ్చట చేరియుండిరి. వారు యేసు ఉపదేశములను ఆలకించుటకు, రోగుల నుండి విముక్తి పొందుటకు వచ్చిరి. అపవిత్ర ఆత్మలచే పీడింపబడు వారు వచ్చి స్వస్థత పొందిరి. యేసు నుండి మహాశక్తి వెలువడి అందరినీ స్వస్థపరచుట వలన జనులెల్లరూ ఆయనను తాకుటకై తహతహలాడిరి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈనాటి సువార్త ధ్యానాంశం. ఈ కొన్ని వచనాల్లో లూకా యేసు జీవన విధానాన్ని క్లుప్తంగా వివరించాడు. అది ఎట్లుంటే, యేసు ప్రార్థన, ఆయన శిష్యులను ఎన్నుకోవటం, ప్రజలకు బోధించటం, రోగులను స్వస్థపరచటం మొదలైనవి. ఆ రోజుల్లో యేసు ప్రార్థన చేయడానికి పర్వతానికి వెళ్ళాడు. యేసు ప్రార్థనలో రాత్రి గడిపాడు. తెల్లవారుజామున అతను తన శిష్యులను పిలిచి వారిలో పన్నెండు మందిని ఎన్నుకున్నాడు. వారికి అపోస్తులు అని పేరు పెట్టాడు. యేసు పేతురు అనబడు సీమోనును, అతని సోదరుడు ఆంద్రేయను, జేమ్సు, యోహానును, ఫిలిప్పు, బర్తలోమయి, మత్తయి, తోమాసు, అల్ఫయి కుమారుడు అయిన జేమ్స్, సైమన్ సైమన్ జేమ్స్ కుమారుడు జూడాస్ మరియు యూదా ఇస్కారియోతు.
యేసు క్రీస్తు జీవితంలో ప్రార్థనే ముందు ఉండేది. ప్రార్థనలో సమయం గడపటం అనేది క్రీస్తుతో ఏకీభవించి మనం ప్రార్థన చేయటం, మా ప్రార్థన మన జీవితాల్లో ఏది ఉత్తమమైనది, అత్యంత మహనీయమైనది మరియు అత్యంత ప్రేమతో కూడినది ఏమిటో గుర్తించడం గుర్తించడంలో సహాయపడుతుంది. యేసు పన్నెండు మంది శిష్యులను పిలిచే ముందు ప్రార్థించాడు. ఆయన తరచుగా తను తీసుకునే ముఖ్యమైన పెద్ద నిర్ణయాలకు ముందు ప్రార్థన చేసినట్లు మనం చూడవచ్చు. మనం మన గందరగోళమైన మన నిర్ణయాలను ప్రార్థనలో ఉంచినప్పుడు మనకు సులభమైన సమాధానాలు లభిస్తాయి మరియు మన జీవితంలో అత్యంత ముఖ్యమైన కే నిర్ణయాలు తీసుకునే సందర్భాన్ని మనకు విస్తృతం చేస్తుంది. మన ప్రార్థన మన ప్రార్థన జీవితం తరచుగా మనం ఆ భగవంతుని ప్రేమకు పొందటానికి, మన పొరుగు వారిని అర్థం చేసుకుని జీవించటానికి మనకు గొప్ప అవకాశాన్ని ఇస్తుంది. దైవ పిలుపుకున్న ప్రాధాన్యత లూకా తన సువిశేషంలో చక్కగా వివరిస్తాడు. ఆ రోజు ప్రభు అపోస్తులను ఎన్నుకోబోతున్నాడు. ఆ రాత్రంతా దైవ ప్రార్థనలో మునిగి ఉన్నట్లు వివరించబడింది. ఎవరు దై దైవ పిలుపుకు అర్హులో, ఎవరు దైవ పిలుపుకు అనుగుణంగా జీవిస్తారో వారిని దై బలపరచమని తండ్రి దేవుని వేడుకొన్నాడు. ఆ తర్వాతే కొండ దిగి వచ్చాడు. కొండ ప్రార్థనకు దైవ సాన్నిధ్యానికి సంకేతంగా నిలుస్తుంది. తన శిష్యుల విషయంలో ప్రభు ఎంత గొప్పగా ప్రార్థించాడు ఈ వివరణ తెలియజేస్తుంది. వారిని ఎన్నుకున్న తర్వాత వారికి పేర్లు పెట్టాడు. బైబిల్ పేరు పెట్టడం అన్నది గుర్తింపునకు చిహ్నం. మనకు ఆ వ్యక్తి సంకేతమగు సంకేతమగుచున్నాడన్న సంకేతాన్ని కూడా ఆ పేరునివ్వడం వ్యక్తపరుస్తుంది. అవ్వ, ఆదాము, అబ్రహామునకు దేవుడు పేర్లు పెట్టి పిలిచాడు. ఇలాంటిది గొప్ప దైవ పిలుపుని అందుకొని ఈరోజు ఎందరో స్త్రీ పురుషులు దైవ సేవ, ప్రజాసేవ ఎన్నుకున్నారు. వారి కోసం ప్రభు ఎప్పుడూ ప్రార్థిస్తూనే ఉంటాడు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం. వారిని తనకు సమీపంగా ఉండాలని కోరుకుంటాడు. ప్రత్యేక పిలుపులు తనను ఇతరులకు తెలియజేసే వారధులుగా వారికి తన ఆశీస్సులు అందిస్తూనే ఉంటాడు. దైవ సేవకులు కూడా తమ అంతస్తుకు తగినట్లు జీవిస్తూ దైవ సేవ, ప్రజాసేవ చేస్తూ ఉంటారు. వారి కోసం ప్రార్థించడం క్రైస్తవులుగా మన కర్తవ్యం.
ప్రియ స్నేహితులారా, ఈనాటి యొక్క గొప్ప వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా దయగల దేవుడు మనల్ని తన సేవకు ఎన్నుకున్నారంటలో సందేహం లేదు. ప్రతి క్రైస్తవ సహోదరి సహోదరుడు జ్ఞాన స్నానం ద్వారా మనం దేవునిచే పిలువబడి ఉన్నాము. ఆ పిలుపు మన కోసం మాత్రమే కాదు, ఆయన యొక్క దైవ రాజ్యాన్ని స్థాపించటానికి, ఆయన ప్రేమ మన ద్వారా ఇతరులకు పంచటానికి, క్షమాగుణాన్ని పంచటానికి, దయగలిగి జీవించటానికి, సత్యముని బోధించటానికి, పరలోక రాజ్యాన్ని విస్తరింప చేయటానికి నిన్ను నన్ను ప్రభు ఎన్నుకొన్నారు. మరి ఆ ఎన్నిక ఏ విధంగా ఫలిస్తూ ఉంది? ముప్పదంతుల, అరవదంతుల, నూరంతుల మనం ప్రతిరోజు ధ్యానించాలి. ఒకవేళ మొదలవకపోతే ఈనాటి నుంచి ప్రభు కోసం జీవించటానికి ప్రయాసపడదాం. దయగల దేవుడు నిన్ను నన్ను పిలిచిన దేవుడు మనందరి యొక్క జ్ఞాన స్నానాన్ని జ్ఞానస్నానంలో భద్రపరచుదురుగాక. పితా, పవిత్ర ఆత్మ సర్వేశ్వరుడు మన జీవితాల్లోకి వేంచేసి మనలను దృ విశ్వాసమందు దృఢపరచుదురుగాక. సువార్త సేవకు వాడుకోమని అనుదినం ప్రార్థించుదాం. దయగల దేవుడు మన యొక్క కుటుంబాలను, మన యొక్క బిడ్డలను, మన యొక్క ఉద్యోగాలను దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. ఆమేన్.